Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ దిగుమతి గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు వచ్చేసి ఇరవై మూడో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారం. ఈ కలికిరి మార్కెట్ టమాటా దిగుమతి వచ్చేసరికి త్రీ డే నైట్ అయితే సరుకు దిగుమతి అవుతుంది, తెల్లవారితే రేట్లు అయితే తెగుతాయి ఫ్రెండ్స్. ఈ సరుకు అయితే అన్ని మండీలకి అయితే కనుక భారీగానే దిగుమతి అయితే. ఇంకా రేట్ల విషయానికి వచ్చి నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి ఆరు వందల రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది. ఈరోజు రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది మీకు మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కలికిరి టమాటా మార్కెట్ దిగుమతి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఆ వీడియో నచ్చితే లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్.